ప్రేక్షకులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుండి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు గల వార ఫలాల్లో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కుంభరాశి వారికి ఈ వారం చాలా శుభప్రదంగా ఉంటుంది వారం మీరు మీ కష్టానికి తగిన ఫలాన్ని పొందుతారు అది కార్యాలయం లేదా వ్యాపారమైన అన్ని చోట్ల పరిస్థితులు మీకు అనుకూలంగా ఉంటాయి కార్యాలయంలో మీ ప్రభావం పెరుగుతుంది అలాగే మీరు వ్యాపారంలో నిమగ్నం అయితే మీ వ్యాపారాన్ని విస్తరించడానికి మీకు అవకాశాలు లభిస్తాయి కొత్త ఒప్పందాలు ఏర్పడతాయి మరియు మార్కెట్లో మీ విశ్వసనీయత పెరుగుతుంది మొత్తం మీద మీరు కోరుకున్న ప్రయోజనాన్ని పొందుతారు మరియు మీరు డబ్బును ఆదా చేయడంలో కూడా విజయం సాధిస్తారు అలాగే పరీక్షలకి పోటీలకి సిద్ధమవుతున్న వారికి వారం మధ్యలో అనుకూలంగా ఉంటుంది వారు ఎంతో ఆసక్తిగా ఎదురు కొన్ని శుభవార్తల్ని అందుకుంటారు ఈ కాలంలో శాశ్వత ఆస్తిని కొనుగోలు చేయాలనే కోరిక నెరవేరుతుంది రాజకీయవేత్త లేదా ప్రభావవంతమైన వ్యక్తి సహాయంతో మీ పెండింగ్ లో ఉన్న ఏదైనా పనిని పూర్తి చేయవచ్చు ఇంకా సంబంధాల కోణం నుండి ఈ వారం మీకు పూర్తిగా అనుకూలంగా ఉంటుంది ఈ వారం మీరు మీ బంధువులతో మంచి సంయమనాన్ని కలిగి ఉంటారు వారం రెండవ భాగంలో మీరు చాలా కాలం తర్వాత ప్రేమైన వారిని కలుసుకోవచ్చు ప్రేమ భాగస్వామితో అనుబంధం స్నేహపూర్వకంగా ఉంటుంది అత్త మామల నుంచి విశేష సహకారం లభించే అవకాశం ఉంది ఇక కుంభరాశి వారి ఈ వారం చేయాల్సిన పరిహారాన్ని గనక చూసినట్లయితే ప్రతిరోజు పదకొండు సార్లు ఓంకేతమైన మహా అని జపించండి మంచి శుభ ఫలితాలని పొందుతారు అలాగే ఈ వారం కుంభరాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఇరవై ఏడవ తేదీ చాలా మంచి రోజు ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది ఈ వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖనోభవంతో